మాంసాహారం గురించి చెప్పినప్పుడు మీకు చిన్న ఉదాహరణ మనం మళ్ళా తెలుసుకోవాలి. ఏంటంటే మీ అందరికీ తెలుసు మహాభారతం. ఒక రాజు పాండవులందరినీ తీసుకుని కౌరవుల్ని తీసుకుని ద్రోణాచార్యుడు అడవికి వెళ్ళాడట. అడవిలో వనవిహారం చేస్తుంటే ఆ వేట కుక్కలు వచ్చి అరుస్తున్నాయట. అరుస్తుంటే ఎక్కడి నుంచో బాణం వచ్చి ఆ వేట కుక్కల నోట్లో గుచ్చుకుంది. గుచ్చుకుంటే ఆ వేట కుక్క కంఠం ఆగిపోయింది. ఒక్క రక్తపు బొట్టు నోట్లోంచి బయటికి రాలేదు. రాకపోతే అర్జునుడికి చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే గొప్ప విలువిద్యకారుడు కదా, ఇదేంటి బాణం తగిలేక ఒక్క రక్తపు బొట్టు బయటికి రాలేదు, ఏంటిది అని గురువు గారి వైపు చూసి, ఈ విద్య నాకు తెలియలేదు, ఇదేంటి నాకు అర్థం కావట్లేదు అని అడిగితే, సరే ఈ బాణాలు వేసిన వాడి దగ్గరికి నేను తీసుకెళ్తాను, ద్రోణాచార్యుడు పెద్ద తాడే మాస్టర్, ఎవరేస్తారో ఆయనకి తెలియకుండా పోలేదు. తీసుకెళ్తే ఏకలవ్యుడే వేసాడు ఆ బాణం. ఆ విద్య అర్జునుడికి రాదు కదా, అందుకని అర్జునుడికి చాలా కోపం వచ్చింది. ఏంటి నాకు చెప్పలేదు మీరు ఈ విద్య అని. ఏకలవ్యుడు ఎలా నేర్చుకున్నాడు? ఆయన విగ్రహాన్ని పెట్టి ధ్యానంలో కూర్చుని ఆ పూర్ణాత్మ నుంచి ఆ ఆత్మ ఈ ఆత్మ కనెక్ట్ అయ్యి ఆయన ద్రోణాచార్యుడి మనసులో ఉన్న విద్యలన్నీ కూడా ఈయన గ్రహించగలిగాడు. అంటే అంతటి సాధన చేసి, అప్పుడు సాధన అనేది ద్వాపరయుగంలో మనకు తెలియపరచలేదు. సాధన లేకపోతే అవతల వాడి మనసులో ఏముందో కూడా తెలుసుకోగలిగే శక్తి చిన్న చిన్నవి చేస్తే మనకే తెలుస్తుంది. వాడి ఫేస్ని బట్టి వాడి మనసులో ఏమనుకుంటున్నాడో మనకు తెలిసిపోతుంది. మరి అంతటి విద్యలన్నింటినీ కూడా ద్రోణాచార్యుడు చెప్పకుండానే ఆ ధ్యానంలో ఆ విగ్రహాన్ని పెట్టుకుని తదేక దీక్షతో ఇన్ని గ్రహించేశాడు కదా, అంత గొప్పవాడు. అయితే నాకెందుకు ఈ విద్య నేర్పలేదని అర్జునుడు అడిగాడట ద్రోణాచార్యుడిని. అప్పుడు ద్రోణాచార్యుడు ఏం చెప్తాడట, సరిగ్గా వినండి మాట. ఏమిటంటే ఈ విద్య ఒక్క అహింసా పరులకే వస్తారు, హింసతో కూడుకుంటే ఈ విద్య రాదు. ఎందుకు అంటే నువ్వు క్షత్రియుడివి, ఎప్పుడైనా యుద్ధం చేయొచ్చు, ఏదైనా చెయ్యొచ్చు, అందుకని నీ మనసు హింసకు ముందు ఉంటుంది. కానీ ఏకలవ్యుడు ఎప్పుడు హింసా ధోరణిలో ఉండడు, ఎప్పుడు అహింసలోనే ఉంటాడు. అందుకే ఆయనకి ఆ విద్య వచ్చింది, నీకు ఆ విద్య రాలేదు అని నీకు చెప్పినా రాదు కాబట్టి చెప్పలేదంటే ఆచార్యుడికి కోపం వచ్చిందంట. నన్ను ఇలా మోసం చేశారు మీరు, నాకు చెప్పలేదు అని. అయితే అంటే భవిష్యత్తు ద్రష్ట ద్రోణాచార్యుడు కాబట్టి అప్పుడు ద్రోణాచార్యుడు ఏమంటాడు అంటే, భవిష్యత్తులో ఎలాగా యుద్ధం జరుగుతుంది, కౌరవుల రాజ్యంలో ఉన్న ఏకలవ్యుడు పాల్గొవాలి కాబట్టి ఏకలవ్యుడే పాల్గొంటే అర్జునుడు ఎందుకు పనికిరాడని గురుదక్షిణగా ఏమి ఇస్తావని ఏకలవ్యుడిని అడిగితే, మీరు ఏ కోరితే అది ఇస్తాను నా గురువు కదా అంటే, అయితే నీ యుద్ధ విద్యలు ఎప్పుడూ ప్రదర్శించవద్దు అని మాట తీసుకుంటాడు. కానీ బొటక నేలు తీసుకునే అంత పాపాత్ముడు ద్రోణాచార్యుడు కాదు. కానీ మన సినిమాల ప్రభావం, మన పండితుల ప్రభావం వల్ల ఏమైందంటే బొటకనేలు తీసేసుకున్నాడని ఒక విలన్ లాగా ద్రోణాచార్యుని సృష్టించారు. మూలాల్లోకి వెళ్ళి నేర్చుకుంటే అంతటి గొప్ప మనసున్న ద్రోణాచార్యుడు ఆయన వేలు తీసుకునేంత క్రూరుడు కాదు. అంటే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, అహింసతో ఉన్న వాడికి అన్ని విద్యలు వస్తాయి, హింసతో కూడుకున్న వాడికి కొన్ని విద్యలే వస్తాయని మహాభారతం మనకు చెప్తోంది. అంటే ఇప్పుడు మనకి పత్రిగారు మాంసాహారం వద్దు, శాకాహారమే ఎందుకు తీసుకోమన్నారు అంటే, సృష్టిలో ఉన్న ప్రతి విద్య కూడా, ప్రతి విషయము కూడా మనం గ్రహించగలగాలి, నేర్చుకోగలగాలి, ఎదగాలి, పూర్ణాత్మగా మారాలి అంటే హింసతో కూడుకున్న కూడు కానీ, హింసతో కూడిన మనసు కానీ. అంటే ఇప్పుడు హింస ఎలా ఉంటుందండి అంటే మనం మానేవచ్చు, కానీ మూర్ఖత్వం వదలకపోతే ఆ మూర్ఖత్వమే పెరిగి పెరిగి హింసగా మారిపోతుంది. అందుకే అవన్నీ ఉండకూడదని మనకి పత్రిగారు శాకాహారం చెప్పడానికి కారణం. నాకు ఇది చదువుతున్నప్పుడు పత్రిగారు ఆకాశం అంత ఎత్తు కనిపించారు నాకు. ఎంత బాగా మూలాల్లోకి తీసుకెళ్తున్నారు మనని అని నాకు అంత గౌరవం ఏర్పడింది.